నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నరసరావుపేట బాలయ్య నగర్కు చెందిన రమాదేవి చిన్న ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేరారు. డాక్టర్ నారాయణ స్వామి, ఆయన సిబ్బంది రమాదేవికి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ తర్వాత తీవ్ర నొప్పి రావడంతో సిబ్బందికి బాధితురాలు తెలిపింది. నొప్పి సహజం అని ఆసుపత్రి డాక్టర్, సిబ్బంది అన్నట్లు బాధితులు తెలిపారు. నొప్పి తట్టుకోలేకపోవడంతో స్కానింగ్ చేయగా స్కానింగ్లో తోడ దగ్గరలో సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లు గుర్తించారు. సర్జికల్ బ్లేడ్ని చూసి బాధిత మహిళ బంధువులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఆపరేషన్ సమయంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని డాక్టర్పై బాధితురాలి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని ఆసుపత్రిలో బాధితురాలు బంధువులు ఆందోళనకు దిగారు. చిన్న ఆపరేషన్ చేయడానికి 2500 రూపాయలు తీసుకున్నారని బాధితురాలు రమాదేవి ఆరోపించారు. బాధితురాలికి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తమ హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్ చేసి సర్జికల్ బ్లేడ్ను తీసివేశారు.
కత్తెర గుచ్చుకున్నప్పుడు నేను గట్టిగా అరిస్తే కొట్టారు వాళ్ళు. నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా, కేకలు పెట్టి కదిలిచ్చి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు. అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా?
సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము.
మీకు నొప్పి అంతా వస్తూ ఉందా?
నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండి గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ 9 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా, తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసి.
మళ్ళీ డాక్టర్ని మీరు ఏమైనా వెళ్ళి అడిగారా?
అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను. 2 రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా. తర్వాత నిన్న వచ్చింది. నిన్న వచ్చి చూసి అది సీమ్ గుల్లా అని చెప్పేసింది. వెళ్ళారు వాళ్ళు. నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో గడ్డకి ఆకు ఉంటుందని అది కట్టారు. దానివల్ల అది బయటపడింది. ఈరోజు ఉదయానికి బాగా పెయిన్ వచ్చేసి ఎక్స్రే తీపిస్తేనేమో ఇప్పుడు అది బ్లేడు అది వచ్చేసి.
మీరు ఆపరేషన్కి మిమ్మల్ని డబ్బులు అడిగారా?
2000 అడిగారు అక్కడ.
ఎవరు అడిగారు?
మళ్ళీ మామూలుగా ఆంటీ, నాకు పెద్దగా తెలియదు, ఆంటీ
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆ 2000 ఇస్తే
మళ్ళీ ఆ 2000 ఇస్తే చేశారు. చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి 500 తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
అదే వాళ్ళకి
వాళ్ళు నాకు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు.
హాస్పిటల్ వాళ్ళు. ఇప్పుడు ఆ 2000 అయిపోతే ఆపరేషన్ చేయనన్నారా?
అలా ఏమన్.
అదే.
చెప్పండి, ఏం కాదు.
సరేలే ఇంకా.
మిమ్మల్ని.